Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము తీపి కారాలు చేస్తున్నాము. వీటిని పండగలప్పుడు స్పెషల్గా పిండి వంటల్లాగా లేదా మనకి ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు సులభంగా చేసుకోదగ్గ బెస్ట్ రెసిపీ ఇది. ఈ రెసిపీని మేము చెప్పిన తీరులో కొలతలతో చేసుకోగలిగితే మాత్రం ఇవి కనీసం ఒక నెల రోజులైనా ఇంతే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే చాలా రుచిగా ఆస్వాదిస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా జల్లెడలో ఒక కప్పు మైదా, రెండు కప్పుల గోధుమ పిండి వేసి జల్లించుకోవాలి. ఆ తర్వాత ఐదు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. మేమైతే ఆయిల్ వేసాము. చూడండి, కలిపాక పిండిని ఇలా అంటుంటే ముద్దవ్వాలి, అప్పుడే నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు ఈ పిండిని త్రీ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ పార్ట్లో అవసరం మేరకు నీళ్లు యాడ్ చేస్తూ ప్లెయిన్ వైట్ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఇంకో భాగం తీసుకొని ఇందులోనే కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసి అవసరం మేరకు నీళ్ళు యాడ్ చేస్తూ దీన్ని కూడా సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసి మూడో భాగం పిండిని తీసుకొని ఇందులో కూడా కొద్దిగా పింక్ ఫుడ్ కలర్ని యాడ్ చేసి అవసరం మేరకు నీళ్లు వేసుకుంటూ దీన్ని కూడా సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకొని ఉంచాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత వెంటనే ముందు మిక్స్ చేసుకున్న వైట్ పిండి ముద్దని తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా ఇలా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని ఏదైనా ఒక కటర్తో కానీ నైఫ్తో కానీ ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కో దాన్ని తీసుకొని చేతులతోనే ఇలా షేప్ని అడ్జస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ అరేంజ్ చేసుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడెక్కనివ్వాలి. ఈ ఆయిల్ మరీ ఎక్కువ వేడెక్కాల్సిన అవసరం లేదండి, నార్మల్గా హీట్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు తయారు చేసుకున్న కారాలని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు అయ్యాక రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కారాలు ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ వీటిలాగానే గ్రీన్ కలర్ వాటిని కూడా రోల్ చేసి కట్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా గ్రీన్ కలర్ కారాలని కూడా డీప్ ఫ్రై చేసి ప్లేట్లో వేసేసాము. ఇంకా అలాగే పింక్ కలర్ కారాలు ఉన్నాయి కదా, వాటిని కూడా సేమ్ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన చల్లారనివ్వాలి. ఈలోపు ఒక గిన్నెలో రెండు కప్పుల పంచదార, ఒకటిన్నర కప్పు నీళ్లు వేసి ఈ పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ బాయిల్ చేసుకోవాలి.
కాసేపటికి ఇలా పంచదార అంతా కరిగి బాగా బాయిల్ అవుతుంది. పాకం ఈ స్టేజ్లో ఉండగా డీప్ ఫ్రై చేసుకున్న కారాలన్నింటినీ వేసి పాకం అంతా కూడా బాగా ఈ కారాలకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉంచే మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే కారాలు క్రిస్పీగా పైన పంచదార పాకం బాగా ఏర్పడి టేస్టీగా వస్తాయి. లేదు అంటే పాకాన్ని పీల్చేసి మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా ఈ పాకం అంతా కూడా బాగా పట్టాక ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక కారాలు చూడండి, పైన పంచదార పాకం ఏర్పడి క్రిస్పీ అండ్ క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ విధంగా చేసుకున్న వారెవ్వరికైనా కూడా పర్ఫెక్ట్ తీపి కారాలు వచ్చి తీరుతాయి. మీరు ఇలా త్రీ టైప్స్లో కాకుండా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. యాక్చువల్లీ మేము ఫుడ్ కలర్ వాడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించము, కాకపోతే కలర్ఫుల్గా ఇంప్రెసివ్గా ఉండడం కోసం ఇలా చేసామన్నమాట. వీటిని పిల్లల స్నాక్స్ బాక్స్కి పెట్టిస్తే అస్సలు మిగిల్చకుండా ఇష్టంగా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయండి. ఇలా మేము చేసిన విధంగా తీపి కారాలు చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బౌల్లో వేసుకొని టైం పాస్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా తీపి ఇష్టపడే వారికైతే ఇది ఒక మంచి రెసిపీ.
మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.